ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులందరినీ ఒక వేదిక సిఐటియు నాయకత్వాన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఏదైతే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం 10,000, మేము 10,000 వేతనం చేస్తామని చెప్పేసి కూడా మనకు మధ్యాహ్న భోజన కార్మికుల చేత చెప్పడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వము ఆ 10,000 వేతనము ఎంబడే అమలు చేయాలని చెప్పేసి మేము అనేక రకాలుగా మనము తప్పక
ఏం లేదు. కానీ మనం చేసుకునే పని ఆగిపోతే మన కుటుంబాలు రోడ్ల మీద పడతాయి. అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇంతే వచ్చినాం కదా. ప్రతి రంగారెడ్డి జిల్లాలో అక్షయపాత్రకి ఇస్తామని మన అక్షయపాత్ర వాళ్ళ ఎంఈఓ సార్ వాళ్ళకు లెటర్ ఇవ్వడం జరిగింది. దాని గురించి అక్షయపాత్రకి ఎలా ఇస్తారని రంగారెడ్డి జిల్లాల కలెక్టర్ దగ్గరికి వచ్చినాము. అయితే కలెక్టర్ లేడు, జాయింట్ కలెక్టర్ మేడం తీసుకోవడం జరిగింది. ఆమె మాత్రం మేము అక్షయపాత్రకు అనేది ఇవ్వలేదు, మీరు ఇచ్చినట్టు అని చెప్తున్నారు కాబట్టి మేము కనుక్కొని దాన్ని సెట్ చేస్తాము, అక్షయపాత్ర మధ్యాహ్న భోజనం అయితే ఇయ్యము అని చెప్పింది. కానీ మేము వీళ్ళు ఇయ్యను అని చెప్తారు, అక్కడ వచ్చి వాళ్ళు అక్షయపాత్ర వాళ్ళు ఎంఈఓ ఆఫీసులలోకి వచ్చి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. శంషాబాద్ మండలంలో చైర్మన్ వాళ్ళ దగ్గర వచ్చి సంతకం తీసుకుంది. చైర్మన్ వాళ్ళు 1 సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటారు. మేము 23 ఏళ్ళ నుండి వండుతుంటే మేము చేసే పనికి వాళ్ళు భద్రతనా మాకేమన్నా? వాళ్ళు చెప్పంగానే వీళ్ళు తీసేయడానికి అక్షయపాత్ర వాళ్ళకు ఏమో అంత నమ్మకం ఉంది. అక్కడ ఊర్లలో ఉండి మేము పేద పిల్లలకి 23 ఏళ్ల నుండి వండుకుంటా మేము ఒక కన్న తల్లిలాగా మేము చూసుకుంటుంటే ఈ రోజు మేము చేసే పని మీద నమ్మకం లేకుండా అక్షయపాత్రకు పెడతాము అని అంటున్నారు. మేము చేసుకునే పని మాత్రం ఏ మాత్రమైనా తీసేస్తే మాత్రం మేము గవర్నమెంట్కి ఒకటే హెచ్చరికిస్తున్నాం. ఏంటంటే అక్షయపాత్రకు అనేది ఇస్తే మాత్రం మేము మధ్యాహ్న భోజనం వాళ్ళు అందరం రోడ్డు పైన కూర్చొని మాత్రం ధర్నాలు చేస్తాం. మా కుటుంబాలు మొత్తం రోడ్డు మీద పడతాయి కాబట్టి మేము పెద్ద ఎత్తున. కానీ ఈ విషయం మీద మళ్ళా సోమవారం వరకు రిటర్న్ తీసుకున్నామని తెలిస్తేనే మంచిది. లేకపోతే ఇదే సోమవారం రోజు మళ్ళా ఇక్కడనే ప్రజా దర్బార్ ముంగల అందరూ వచ్చి రోడ్ల మీద కూర్చోవడం జరుగుతుంది.
ఉండాం. ఇప్పుడు రోడ్డుకు బతుకు రావాలంటే క్యాండింగ్ ఏడ పెట్టిండో, ఎక్కడ పెట్టిండో, ఇంతమందిని కూడా పోయి అతన్నన్నా కాండిలో నూకుతాం, మేమన్నా చేస్తాం. కానీ అందాక మాత్రం చేయగలేము. మేము మాకు రోడ్డు బతుకు చేయనికే వాళ్ళే కాదు. మరి 20 ఏళ్ళ సంది వండొచ్చు కదా, వాళ్ళు కూడా భోజనం పెట్టొచ్చు కదా. మేము అప్పుడు చేరుకుందాం కదా, పక్కకు కూలినాలు చేసుకొని తిందుం కదా. మరి ఇప్పుడు మేము ఈ సావనిక దగ్గర ఇంకా ఎటు పోవాలి? ఈ జిల్లా కలెక్టర్ ఎక్కడున్నాడో, ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో, చైర్మన్లు ఎక్కడున్నారో అందరికి నమస్కారం చేసి చెప్తున్నా, దయచేసి అక్షయపాత్రకి ఇస్తే మాత్రం మేము ఊకోం. ఏడు దాకా ఢిల్లీ దాకా పోయినాం, ఇప్పుడు కోర్టు దాకా పోతాం, చర్లపల్లి దాకా పోయి కూడా చిప్పకూడదు మిమ్మల్ని.
ఈ రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్ మరియు హయత్నగర్ సంబంధించి రెండు మండలాలు అక్షయ పాత్రకు ఇస్తానని చెప్పేసి ఈ అక్షయ పాత్ర ఏజెన్సీ వాళ్ళు ఎంఈఓతోని మాట్లాడుకొని ఏదైతే విద్యా కమిటీ చైర్మన్లతో సంతకాలు పెట్టుకొని మేము చేస్తామనే పద్ధతిలో వాళ్ళు కలెక్టర్ గారికి కానీ అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మండలంలో ఎంఈఓ సార్ గారికి కానీ దరఖాస్తు రూపంలో పెట్టుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము మధ్యాహ్నం భోజన కార్మికులకు ఏదైతే 23 సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ పథకంలో పనిచేస్తూ ఉన్నారు. ఈ పథకంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఏదైతే వెనుకబడినటువంటి తర్వాతలో ఈ స్కీమ్లో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఎంబడే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందుకు 10,000 వేతనం ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఎంబడే ఏదైతే మధ్యాహ్న భోజన కార్మికులకు ఎంబడే 10,000 వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వకుండా వీళ్లకు మధ్యాహ్న భోజన కార్మికుల చేతనే వంట వండించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అయితే స్కూళ్ళలో వంట బాగా చేస్తలేరు అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. వంట బాగా చేయడానికి కారణం ఎవరు? అసలు మీరు మధ్యాహ్న భోజన కార్మికులకు ఆ వంటకు సంబంధించి బియ్యం అనేది కరెక్ట్గా వాళ్ళకు బియ్యం, నాణ్యమైన బియ్యం ఇస్తేనే కదా. వాళ్ళకు నాణ్యమైన బియ్యం ఇవ్వకుండా వాళ్ళకు పురుగుల రూపంలో ఉన్నటువంటి బియ్యం ఇచ్చి వాళ్ళు ఏ విధంగా వండి పెడతారు? అసలు ప్రభుత్వమే అక్కడి నుంచి ఇవ్వవలసిన ఆ బియ్యము సరఫరా బరాబరు చేయకపోతే ఇది చేస్తున్నటువంటి ప్రభుత్వమే ఇప్పుడు ప్రభుత్వమే వంటలేరు అనే పద్ధతిలో మాట్లాడుతుంది. కాబట్టి ఎంబడే ఇటువంటి ఏదైతే మధ్యాహ్న భోజన కార్మికులకు ఏదైతే స్కూల్లో వడ్డిస్తున్నటువంటి వాళ్ళకందరికీ స్కూల్ విద్యార్థులకు మంచి సరఫరా బియ్యము ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా 20 సంవత్సరాలుగా 23 సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్మికులకు పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు. అదేవిధంగా వీళ్ళకు ఒక 2,000 వేతనం ఇస్తారు. వీరికి కావాల్సినటువంటి పిఎఫ్ కానీ ఈఎస్ఐ ఎంబడే కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రమాదవశాత్తు జరిగితే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. పాత్రకు సంబంధించి ఎంబడే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోకపోతే ఏదైతే ఎంబడే మరో పోరాటానికి మీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.